జై భారత్ అయోధ్యరాజు ఛానల్ అటు భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఇటీవల జరిగినటువంటి కాశ్మీర్లో పహల్గామ్ యొక్క ఉగ్రదాడిలో 27 మంది ప్రాణాలు కోల్పోవటం జరిగింది. భారతీయుల్లో హిందువులుగా ఎవరైతే హిందువులు ఉన్నారో వాళ్ళనే వాళ్ళు మట్టు పెట్టడం జరిగింది. హిందువు అని అడిగి బట్టలు ఇప్పి చూసి మరీ ఇది హిందువు అవునా కాదా అనే దాని గురించి తేల్చుకుని నిర్ధారణ చేసిన తర్వాత చంపటం అనేది, భార్యల్ని విడిచిపెట్టి, పిల్లల్ని విడిచిపెట్టి, భర్తల్ని చంపేసి అక్కడ వాళ్ళ నిజంకి వాళ్ళ యొక్క శోకానికి కారకులైనటువంటి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో ఇంటి యజమాని చంపేసి వాళ్ళు చేసినటువంటి దుర్మార్గ కార్యక్రమాలకి అక్కడ భారత హిందూ మహిళ కన్నీళ్ళు అది చిన్న విషయమే కాదు. ఈ భారతదేశంలో స్త్రీ కన్నీళ్లు పెట్టుకుంది అంటే దానివల్ల మాత్రమే అనర్థాలు జరుగుతాయి. ఖచ్చితంగా భారతం జరిగిన రామాయణం జరిగిన ఒక స్త్రీ కన్నీటి గాథ వల్ల మాత్రమే ఇవన్నీ జరిగినాయి అనేది ప్రపంచం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అంటే భారతదేశంలో స్త్రీకి ఉండేటువంటి ఒక శక్తి అటువంటిది, స్త్రీ యొక్క కన్నీళ్ళకు ఉండేటువంటి గొప్ప శక్తి, పవర్ అటువంటిది. అలాగే ఆనాడు ఏదైతే జరిగినదో దానికి ప్రతీకారంగా ఖచ్చితంగా ప్రపంచంలో ఈ ఉగ్రవాదులు ఎక్కడ దాక్కునున్నా సరే లాక్కొచ్చి మరీ వీళ్ళని శిక్షిస్తాను అని చెప్పి మనకున్నటువంటి ఒక గొప్ప ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఆయన శపథం చేయటం జరిగింది. అదే ప్రపంచం నివ్వురిపోయేటువంటి చర్య ఉంటుంది అని చెప్పేసి కూడా వారు చెప్పడం జరిగింది. అదే రకంగా ఈ వారం రోజులుగా ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ అంచనాలు వేసుకుంటూ ఏ రకంగా చేసుకోవాలనేది ఒక అన్ని రకాలుగా జయశంకర్ గారు ప్రపంచ దౌత్య కార్యక్రమాల్లో వారు కానివ్వండి, అలాగే ప్రపంచ దేశాలను కూడగట్టడంలో కానివ్వండి, అదే రకంగా రక్షణ సలహాదారుడైనటువంటి అజిత్ దోవల్ గారు ఎవరైతే ఉన్నారో వారు, ఇలాగే ఎందరో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు కానివ్వండి, అమిత్ షా గారు కానివ్వండి, అందరూ కూడా ఎక్కడికక్కడ ఏమి చెయ్యాలి, ఏ రకంగా చెయ్యాలి, మనకు నష్టం జరగకూడదు, అవతల వాడెవడు మిగిలి ఉండకూడదు, పాకిస్తాన్ పీఓకేని మనం స్వాధీనం చేసుకోవాలి, అలాగే పాకిస్తాన్ పట్టణంలో లేకుండా చేయాలనేటువంటి ఒక ఆలోచనతోటి వారు ముందుకెళ్ళటం జరుగుతున్నది. ఆ రకంగా ఈ దేశంలో మనం చూసాం, అనేక మంది కాంగ్రెస్ నాయకులు కానివ్వండి, కమ్యూనిస్ట్ వాళ్ళు కానివ్వండి, రకరకాల ఈ సోకాళ్ళు వాళ్ళు అనేక మంది మత తత్వవాదులు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ దీన్ని ఖచ్చితంగా దీని మీద ఖండించకపోగా దీన్ని వ్యతిరేకించడం అనేది, పాకిస్తాన్కి సపోర్ట్గా మాట్లాడటం అనేది కూడా మనం చూసుకుంటూ వచ్చాం. కాబట్టి ఎక్కడున్నటువంటి దేశద్రోహులకి ఏ రకమైనటువంటి ఏ రకమైనటువంటి వీళ్ళకి శిక్ష పడాలో ఆ రకమైనటువంటి శిక్షలన్నీ తొందరలోనే ఉంటాయి, అందులో డౌట్ ఏమీ లేదు. ఇక్కడ దేశంలో ఉన్నటువంటి శత్రువుని, మన ఇంట్లో ఉన్న శత్రువుని అంతం చేసేటువంటి టైం కూడా ఆసన్నమైందనేది తెలుసుకోవాల్సిన అవసరం ఆ మూర్ఖులందరికీ ఉంది. అయితే ఏదైతే ఈ కార్యక్రమం ఉందో ఈ సింధూర్ అనేటువంటి ఆపరేషన్ సింధూర్ అనేటువంటి, ఎందుచేతంటే ఆడవాళ్ళు నుదుట సింధూరాన్ని చెరిపేసినటువంటి ఈ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో, ఈ పాకిస్తానీ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సరైనటువంటి అదే పేరు మీద వీళ్ళకి సమాధానం చెప్పాలని ఆపరేషన్ సింధూర్ అనేటువంటి పేరుతోటి 6వ తారీఖు మే రాత్రి జరిగినటువంటిది ఏదైతే ఉన్నదో, ఖచ్చితంగా ఆపరేషన్ ఏదైతే ఉన్నదో ఇందులో ప్రముఖ పాత్ర ఇద్దరు మహిళామణుల్ని, వీరనారీమణుల్ని ఉపయోగించి వీరనారీమణులకి బాధ్యతను అప్పచెప్పి 24 నిమిషాల్లో 9 ఉగ్రవాద షట్టార్ల మీద దాడులు చేసి 100 మందిని హతం చేసి అనేక మందిని గాయాల పాలు చేసి మనం బయటికి రావటం జరిగింది. ఇది మనకున్నటువంటి సత్తా. ఈ మామూలుగా కాదు. ఈ రకమైనటువంటి ఒక ఇద్దరు వీరనారీమణులు దీనికి నాయకత్వం వహించారు. అదే కాకుండా ఈ ఇద్దరు వీరనారీమణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎవరంటే ఒకటి సోఫియా ఖురేషి, ఈ సోఫియా ఖురేషి తర్వాత రెండు వ్యోమికా సింగ్, వీరిద్దరూ కూడా మిలిటరీ కమాండర్లు, వీళ్ళిద్దరూ కూడా నాయకత్వం వహించారు. ఈ ఇద్దరు పాత్ర చాలా కీలకంగా ఇందులో కనపడింది. అదే రకంగా వీళ్ళని మళ్ళీ ఈ కార్యక్రమం యొక్క వివరాలు ప్రజల ముందు పెట్టాలి కాబట్టి ఈ కార్యక్రమం యొక్క వివరాలు ఏ రకంగా ఈ ఆపరేషన్ జరిగింది, ఎంతమందిని మనం మట్టి పెట్టాము, ఎన్ని ఉగ్రవాద శిబిరాలను కూల్చేసాము అనే దాని గురించి ఖచ్చితంగా మీడియా ముందర వీరిని మాత్రమే వివరించవలసిన, వీళ్ళతోటి మాత్రమే వివరణ ఇప్పించినటువంటి ఘనత ఈనాడు నరేంద్ర మోదీ గారు. భారతదేశంలో ఒక స్త్రీమూర్తికి ఉన్నటువంటి గౌరవం కానీ, స్త్రీమూర్తికి ఉన్నటువంటి సాహసం కానీ, స్త్రీమూర్తికి ఉన్నటువంటి ధైర్యం కానీ చరిత్రలోకి వెళ్ళినట్లయితే కనుక వాళ్ళకున్నది మగవాళ్ళకే ఉండదనేది ఖచ్చితంగా నిరూపించబడ్డారు. ఏ ఒక్కరైనా సరే ఝాన్సీ లక్ష్మీబాయి కానీ, రాణి రుద్రమదేవి కానీ ఇలా చెప్పుకుంటూ పోతే అనేక మంది ఉన్నారు.
అంతే కాబట్టి స్త్రీని అవమానించారు, స్త్రీ ఇలా చేశారు, కొంతమంది ఎదవ కూతురు కూస్తుంటారు. స్త్రీకి ప్రథమ స్థానం. ఈ భూమి పుట్టటముతోటి, ఈ సృష్టి ఆరంభముతోటి ఈ యొక్క భూమికి భూమాత అని చెప్పి నమస్కరించినటువంటి వాడు భారతీయుడు. ఈ భూమిని తల్లిగా, ఈ గంగని తల్లిగా చూసేటువంటి ఈ ప్రకృతిని, ఇవన్నీ ప్రకృతిని పురుషుడిగా ఆరాధించేటువంటి సంస్కృతి మనది. అంతే కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈనాడు స్త్రీ పూజించబడినది ఎక్కడ అంటే ప్రపంచంలో భారతదేశంలో మాత్రమే. అటువంటి ఈ స్త్రీ శక్తి ఎలా ఉంటుందో అనేది ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ అనేటువంటి ఈ సింధూర్ అనేటువంటి ఈ ఉగ్ర దాడి మీద జరిగినటువంటిది ఏదైతే ఉన్నదో దీంట్లో స్త్రీలని ఖచ్చితంగా ప్రథమ స్థానంలో ప్రధాన పాత్ర పోషించేలాగా మన దేశ ప్రధానమంత్రి నిరూపించారు. అది ఒకటే కాదు, మా యొక్క దేశంలో ఉన్నటువంటి వీరనారీమణుల యొక్క శక్తి అంటే ఎలా ఉంటుందో తెలుసుకోండి అని చెప్పి ప్రపంచానికి చూపించగలిగారు ఈనాడు. అది ఒక దేశ నాయకుడు, ఒక ప్రధానమంత్రి, ఏ రకంగా ఒక గొప్ప ప్రధానమంత్రి, ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి గొప్ప నేత, ఒక ప్రధానమంత్రి కలిగినటువంటి భారతదేశం. ఈ భారతదేశంలో ఎవరి స్థానం ఏమిటి, ఎవరి యొక్క పాత్ర ఏంటనేది ఖచ్చితంగా ఈ రోజుని ఈ యొక్క ప్రపంచాన్ని ముందర పెట్టి చూపిస్తున్నటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది మన ప్రధానమంత్రి మాత్రమే. ఈ విషయంలోనే కాదు, అనేక విషయాల్లో, అనేక రంగాల్లో స్త్రీని ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఘనత వారిది. కాబట్టి మిత్రులారా ఆలోచించండి, ఈ పాకిస్తాన్ అనేటువంటి దౌర్భాగ్య దేశం ఏదైతే ఉన్నదో, దుర్మార్గపు దేశం ఏదైతే ఉన్నదో, వీళ్ళు గమనించండి, ప్రకృతి కూడా వీళ్ళని ఖచ్చితంగా ప్రకృతి కూడా వీళ్ళని క్షమించదు. ఎందుచేతంటే వీళ్ళ దుర్మార్గాలకి ప్రకృతి కోపిస్తూ ఉన్నది. నిన్న మొన్న చూసినట్లయితే కనుక అక్కడ భూకంపం సంభవించింది, అలాగే వరదలు సంభవించినాయి, అక్కడ తిండి లేకుండా పోయింది, గాలి లేకుండా పోయింది, నీరు లేకుండా పోయింది. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడ అతలాకుతలం అయిపోతూ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడికక్కడ ఎలా అలో రామచంద్ర అని చెప్పేసి వాళ్ళు ఆర్తనాదాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి పాకిస్తాన్ వాళ్ళు ఏదైతే ఉన్నది ఈ ఉగ్రవాదం, ఈ యొక్క మిలిటరీ వాళ్ళు కూడా సమావేశాలు పెట్టి మీ యొక్క వాళ్ళ యొక్క మసీదుల్లో నిన్నటి రోజున మొన్నటి రోజున సమావేశాలు పెట్టడం, అందరినీ భారతదేశం పైన మనం యుద్ధం చేస్తాము, మీరందరూ యుద్ధం చేయడానికి మనం అందరం కూడా సిద్ధంగా ఉన్నాము, మేమంతా కూడా యుద్ధానికి సపోర్ట్ అని చెప్పి చేతులు ఎత్తండి అంటే మసీదుల్లో కూర్చోబెట్టి వీళ్ళు ఇచ్చినటువంటి క్లాసుల్లో ఆ దేశ ప్రజలు ఎవరు కూడా చేతులు ఎత్తలేరు. భారతదేశంతో స్నేహం కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. భారతదేశంతో భారతదేశం తోటి మనం అన్యోన్యంగా ఉండాలి, ఈ ఉగ్రవాద దరిద్రాలు ఏమిటి మనకి అని చెప్పేసి ఈ రోజుని అక్కడ ఉన్నటువంటి మిలిటరీ మీద తిరుగుబాటు చేసే స్థితికి, అక్కడ ఉన్నటువంటి నాయకుల మీద తిరుగుబాటు చేసే స్థితికి అక్కడ ఉన్న ప్రజలు రావటం సిద్ధంగా ఉన్నారు. అలాంటి పరిస్థితి ఎదుర్కొంటుంది. ప్రపంచ పటంలో నుంచి దుర్మార్గమైనటువంటి ఈ దరిద్రగొట్ట దేశము ప్రపంచ పటంలో నుంచి బయటకు పోతుంది. ఇది గమనించండి, దేశ ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ రోజుని మనం ప్రపంచ చరిత్రలో ఎక్కడా లేనటువంటి, ఎప్పుడూ లేనటువంటి ఒక గొప్ప పరిణామం ఏమిటంటే మనకి రష్యా మిత్ర దేశము, దానితోటి పాటు ఈ రోజున అమెరికా వాళ్ళు కూడా మనకి సపోర్ట్గానే నిలబడటం అంటే రెండు శత్రు దేశాలు మనకి మిత్ర దేశాలుగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇది that is Modi, that is ఈ రోజున ఈ కేంద్ర ప్రభుత్వ నాయకులు ఎవరైతే ఉన్నారో, మనకు ఉన్నటువంటి టీం ఏదైతే ఉన్నదో, ఇది మన వాళ్ళు మనకు దేశానికి అందించినటువంటి గౌరవం, మన దేశానికి అందించినటువంటి గొప్పతనం. అంతేకాదు మిత్రులారా, భారతీయ జనతా పార్టీ యొక్క నాయకులు అంటే ఎలా ఉంటారో ఈనాడు గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాంగ్రెస్ వాళ్ళు కూతున్నారు, ఇవన్నీ మనం ఇప్పుడు చెప్పుకుంటే వీడియో సరిపోదు. ఈ దరిద్రులకి రోజులు దగ్గర పడ్డాయి. ఎక్కడ ఉన్నటువంటి అనేక మంది ఈ దేశంలో పాకిస్తాన్కి జై అనేటువంటి వాళ్ళని ఖచ్చితంగా శిక్షించేటువంటి టైం కూడా ఆసన్నమైంది. వాళ్ళందరికీ కూడా రాబోయే రోజుల్లో తగినటువంటి గుణపాఠం జరుగుతుంది, తగినటువంటి శిక్ష పడుతుంది. అంతే కాబట్టి దేశ ప్రజలందరూ గమనించుకోవాలి. భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి వాడు ఎవడైనా ఈ దేశంలో ఉంటే వాడిని మన మధ్యలో ఎక్కడ కనపడినా సరే తొక్కి నారలాగేయండి. వాడు కనీసం మళ్ళా భూమి మీద తిరగకుండా చేయవలసినటువంటి అవసరం అక్కడ ఉన్నటువంటి ప్రజలకు మాత్రమే ఉంటుంది. అందరినీ గవర్నమెంట్ చూసుకోలేదు కాబట్టి మన పక్క నుండి చేసేటువంటి మాదొచ్చదు పనులు ఎవడైతే చేస్తున్నాడో వాళ్ళని భూమి మీద తిరగకుండా చేయవలసినటువంటి అవసరం మనందరికీ ఉంది. అది మన బాధ్యత. ఒక భారతీయుడిగా మనం మన దేశాన్ని యొక్క సంస్కృతి సాంప్రదాయాలకి దెబ్బ తగులుతూ ఉంటే చూస్తూ ఊరుకోకూడదని చెప్పేసి సందర్భంగా భారతీయులందరికీ కూడా మనవి చేసుకుంటూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.